Hi friends, welcome to Anaganaga kathalu. అనగనగా ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ప్రజలందరూ మంచినీటి కోసం ఆ గ్రామానికి దూరంగా ఉన్న ఒక బావి వద్దకు వెళ్ళి తెచ్చుకునేవారు. అదే గ్రామంలో తిరుపతయ్య అనే రైతు కూడా ఉండేవాడు. తిరుపతయ్య ఒక చిల్లులు పడిన కుండను తీసుకుని వెళ్ళి మంచినీళ్లు తెచ్చుకునేవాడు. చిల్లులు పడిన కుండను మార్చలేనంత పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా వ్యవసాయంలో నష్టం వచ్చి అప్పుల పాలయ్యాడు. అనుకోకుండా ఒకరోజు మంచినీళ్లు తీసుకుని వచ్చే దారి వెంబడి ఒక మామిడి మొక్క మొలిసింది. ఈ మొక్క ఎవరూ వేయకుండానే ఇక్కడ ఎలా మొలిచింది అని ఆ మొక్కను ఆశ్చర్యంగా గ్రామ ప్రజలందరూ చూస్తున్నారే గాని ఆ మొక్కకు నీళ్లు పోయడం లేదు. తిరుపతయ్య మాత్రం రోజూ ఆ మొక్కకు నీళ్లు పోసేవాడు. నీళ్లు పోస్తున్న తిరుపతయ్యను చూసి ప్రజలందరూ, ఏంటి తిరుపతయ్య, నీ అంత పిచ్చాడు ఇంకెవరూ ఉండరు. ఆ మొక్క ఎప్పుడు పెద్దదయ్యేను, నీకు కాయలు ఎప్పుడు ఇచ్చేను, ఆ కాయలు నువ్వే కోసుకుంటావనేంటి? అది కాక నీ కుండ చిల్లులు పడింది, నువ్వు తీసుకెళ్లే నీళ్ళే ఇంటికెళ్ళేసరికి సగం అవుతాయి అంటూ హేళన చేసేవాళ్ళు. కానీ తిరుపతయ్య ఆ మాటలను పట్టించుకోకుండా రోజూ ఆ మొక్కకు నీళ్లు పోసేవాడు. ఎందుకంటే నాకు కాకపోయినా ఇతరులకైనా ఉపయోగపడుతుంది కదా అనే నిస్వార్థంతో నీటిని పోసేవాడు తిరుపతయ్య. ఇలా కొన్ని రోజులు మొక్కకు నీళ్లు పోసేసరికి ఆ మొక్క ఒక పెద్ద వృక్షంగా మారింది. ఆ చెట్టు నిండుగా కాయలు పండ్లు వచ్చాయి. అది తెలుసుకున్న గ్రామ ప్రజలందరూ ఆ చెట్టు వద్దకు వచ్చి ఆశ్చర్యంగా చూడసాగారు. అదే రోజు ఉగాది అవ్వడంతో కొంతమంది మామిడికాయ కోసుకుందామని చెట్టు వద్దకు వెళ్ళి మామిడికాయలు కొయ్యడం మొదలుపెట్టారు. చెట్టు తన కొమ్మలతో ఆ వ్యక్తులను కొట్టడం మొదలుపెట్టింది. ఆ వ్యక్తులు భయంతో వెనక్కి వచ్చేశారు. తిరుపతయ్య, ఈ చెట్టు కాయలను కోసే హక్కు నీ ఒక్కడికి మాత్రమే ఉంది. కష్టే ఫలి అంటారు. నువ్వు రోజు నీళ్లు పోయబట్టే నేను ఇంతయ్యాను. అందుకే ఈ కాయలను కోసే హక్కు నీ ఒక్కడికి మాత్రమే ఇస్తున్నాను అని చెప్పింది చెట్టు. దాంతో తిరుపతయ్య చెట్టు వద్దకు వెళ్ళి కొన్ని కాయలు కోసి గ్రామ ప్రజలందరికీ పంచిపెట్టాడు. ఆ చెట్టు కాయలు మిగతా చెట్టు కాయల కంటే చాలా రుచిగా ఉండేవి. ఒక అద్భుతంలాగా ఆ చెట్టుకి సంవత్సరం పొడుగుతా కాయలు పండ్లు ఉండేవి. ఎవరైనా దొంగతనం చేద్దామని చూసినా ఆ చెట్టు ఊరుకునేది కాదు. అందువల్ల గ్రామంలో ప్రజలందరూ తమకు కావలసిన కాయలను పండ్లను తిరుపతయ్య దగ్గర కొనుక్కునేవారు. తిరుపతయ్య కూడా పేదవారికి ఉచితంగానే ఇచ్చేవాడు. ఇదే విషయం ఆ నోటా ఈ నోటా చుట్టుప్రక్కల ప్రజలందరికీ తెలిసింది. చుట్టుప్రక్కల ఉండే గ్రామాల్లో ప్రజలందరూ తిరుపతయ్య దగ్గరకు వచ్చి తమకు కావలసిన పండ్లను కొనుక్కునేవారు. ఇలా కొన్ని రోజులకే రామయ్య అప్పులన్నీ తీరిపోయాయి. దాంతో రామయ్య తన కుటుంబంతో ఆనందంగా గడపసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.